ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ఆదిరెడ్డి వారి కుటుంబానికి గతంలోనే ఒక మంచి పేరు ఉంది. వాళ్ళందరూ కూడా ఇంట్లో అందరూ కూడా రాజమండ్రిలో పదవులు చేసిన వాళ్ళే. ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఎప్పుడు కూడా ఆదిరెడ్డి వాళ్ళ వెనకాల ఉంటామండి అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా కలిసి వచ్చాయి కాబట్టి మూడు పార్టీలు సమిష్టంగా పనిచేస్తే చాలా సునాయాసంగా ఇక్కడ నెగ్గే ఛాన్స్. భర్త గారు ఏదో పైకి పైకి ఏదో చెప్పారు, అక్కడ రంగులేసాం ఇక్కడ రంగులేసాం, లేదా అది చేసాం ఇది చేసాం అని ఏదో పైకి చెప్పుకుంటున్నారు. కానీ దాని వెనకాల ఉన్న అవినీతిని ఎవరైతే ఇప్పుడు వరకు అధికారులు బయటికి రాలేదు కాబట్టి అవన్నీ పూర్తిగా రాలేదు. కానీ జనం అందరూ కూడా పరిశీలిస్తున్నారు, ఎక్కడెక్కడ ఎన్నేసి కోట్లు పెట్టాను అంటున్నారో, ఆ వర్క్కి ఎంత అవుతుందో అందరూ కూడా ప పరిశీలించుకుంటున్నారు. ఎక్కడైనా అక్కడ ఒక పాతిక లక్షలు పెడితే ఇలా డెబ్బై లక్షలు ఎనభై లక్షలు బిల్లులు చేసుకునే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్గా ఈ ఈసారి మాత్రం ఎక్కడైతే మన రాష్ట్రంలో సరైన పరిపాలన లేదు అదే దృష్టి పెట్టుకొని ఇక్కడ రాజమండ్రిలో కూడా ఏ విధమైన పరిపాలన ఉంది, ఇక్కడ అభ్యర్థి తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయితే ఏ అభ్యర్థి ఉన్నాడో ఆ అభ్యర్థి మీద కూడా అందరూ కూడా ఫోకస్ పెట్టి ఓటే ఓటు వేస్తారు. కాబట్టి గతంలో వచ్చిన మెజారిటీ కంటే ఇంకో ఎక్కువ మెజారిటీతో ఆదిరెడ్డి వాసు గారు నెగ్గుతారని మేము ఘంటాపదంగా చెప్పగలం.
ఇప్పుడు వరకు రాజమహేంద్రవరాన్ని ఎంతోమంది మహామహులందరూ కూడా ఇవాళ పరిపాలన రూల్ చేయడం జరిగింది. ఈయన ఏదైతే నేను లేను అనే అహంకార భావంతో ఇవాళ ఏదైతే ఇక్కడ రూల్ చేస్తూ ఉన్నాడో ఆ అహంకారానికి రేపు పొద్దున్న రాబోయే ఎలక్షన్లో ఈ యొక్క ప్రజలే చెంపపెట్టులాంటి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నాం. అభివృద్ధితో పాటు ప్రజలు కూడా అభివృద్ధి కింద ఉన్న ఏదైతే అవినీతి ఉందో అవినీతిని కూడా చూస్తూ ఉన్నారు. మనం కేవలం అభివృద్ధి చూస్తాం అనుకోవడానికి మీరు చేసిందే అభివృద్ధి అనుకున్నట్టయితే ఇన్ని సంవత్సరాల కాలం స్వతంత్రం వచ్చి ఇంతకాలంలో ఈ రాజమహేంద్రవరం దినాదినాభివృద్ధి చెందుతూ ఇవాళ ఈ స్థితికి చేరుకుంది. ఇవాళ మీ జేబులో డబ్బులో లేకపోతే ఎక్కడో తెచ్చి చేసినవి కూడా కాదు. ప్రజలు ఏదైతే పన్నుల రూపంలో ఇవాళ చెల్లిస్తా వస్తున్నారో ఆ రూపాయలని వెచ్చించి ఇవాళ చేసి ఇది నేనే చేశానన్న చందంగా అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ ఈయన కానీ మాట్లాడుకోవడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి కూడా ఇవాళ రాజమండ్రి ప్రజానికం భావిస్తూ ఉంది. నేను చేశాను అని చెప్పుకోవడంలో ఉంది కానీ నేనే చేశానని చెప్పుకోవడం అనే దాంట్లో ఆయన యొక్క అహంకారం స్పష్టంగా కనబడుతూ ఉంది.
మేము నాలుగైదు రోజులు బట్టి వార్డులో పదో వార్డు మాదండి. పదో పదో వార్డులో మేము తిరుగుతున్నాం. పదో వార్డులో అయితే పూర్తిగా కూడా మంచి స్పందన కనిపిస్తుంది. అందరూ కూడా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే దిగిపోయి కొత్త గవర్నమెంట్ ఎప్పుడు ఏర్పడుతుందో అన్న విధంగానే మమ్మల్ని రిసీవ్ చేసుకు అభివృద్ధి అనేది ఒక రాజమండ్రి సుందరీకరణ అనేది తప్పితే అది కూడా చాలా మటుకు తెలుగుదేశం గవర్నమెంట్లో మొదలైందే. ఆయన రంగులద్ది ఆయన పేరు చెప్పుకుంటున్నాడు. అది ఒక్కటే చూడట్లేదండి, ఇక్కడ డెవలప్మెంటు అలాగే సుపరిపాలన కావాలని కోరుకుంటున్నారు జనాలు. మేము చూస్తున్న ఈ నాలుగు రోజుల్లో తెలుగుదేశం తరపున మంచి స్పందన అయితే కనిపిస్తుంది. కానీ వాస్తవాలు కొన్ని కావాలి. ఆ వాస్తవాలు ఏంటి అనేది జన ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఎక్కడ బ్లేడ్ బ్యాచ్ ఉంది, ఎక్కడ గంజా బ్యాచ్ ఉంది అనేది ప్రజలకు తెలుసు. భరతరామ్ గారు ఆఫీస్ నుండి ఎన్ని వాస్తవాలు ఇలాంటివి చెప్పినా అవి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఖచ్చితంగా నగరంలో గతం కన్నా టీడీపీ కానీ జనసేన కానీ జట్టు కట్టినప్పుడు అత్యంత బలమైన కూటమిగా ప్రజల్లోకి వెళ్ళింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ జైల్లో పా చంద్రబాబు నాయుడు గారిని పెట్టడం తీవ్రంగా ఖండించారు. ఆ రోజు ఏది ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికి మేమిద్దరం కూడా కలిసి ప్రయాణం చేస్తాం, బీజేపీ కూడా మాతో రాబోతోంది అన్నారో ఆ రోజునే రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా రాజమండ్రి నడి బొడ్డులో ప్రజలందరూ కూడా టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించారో శ్రీ ఆదిరెడ్డి వాసు గారి విజయానికి ఆ రోజే పునాది పడిపోయింది. ఖచ్చితంగా వాసు గారు ఏడు పార్లమెంటుల్లో అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఇక్కడ మాకు ఈ కూటమి ఇస్తుందో ఆ సభ్యురాలని కూడా మేము అత్యంత మెజారిటీతో నెగ్గించుకోగలుగుతామని చెప్పేసి ప్రజలు మాకు తిరిగి, మేము అడగడం కాదు, ప్రజలు మాకు చెప్తున్నారు, మీరు వచ్చినా రాకపోయినా, మీరు తిరిగినా తిరగకపోయినా మీదే ఓ మీదే విజయం అని వాళ్ళు మాకు తిరిగి ఇంట్లోంచి బయటకు వచ్చి మమ్మల్ని స్వాగతించి వాళ్ళు చెప్తున్నారంటే ఈరోజు ఇంత కూటమి ఎంత బలంగా వెళ్ళిందో, ఎంత బలమైన అభ్యర్థి ఇక్కడ ఉన్నాడో అనేది ప్రజలు గ్రహించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.